Nellore 40వ డివిజన్ మూలాపేట పొట్టి శ్రీరాములు బొమ్మ సెంటర్లో రోడ్డు మార్జిన్ వ్యాపారులకు YSR Congress party Nellore city incharge MLC Parvathireddy Chandrasekhar Reddy సంఘీభావంగా నిలిచారు. రోడ్డు పక్కన ఏర్పాటు చేసుకున్న బాధితుల రేకుల షెడ్డు దుకాణాలను ఇటీవల మున్సిపల్ అధికారులు తొలగిస్తామని హెచ్చరికలు జారీ చేయడంతో బాధిత దుకాణదారులు చంద్రశేఖర్ రెడ్డికి గోడు వెళ్లబోసుకున్నారు. ఈ సందర్భంగా పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ప్రతి దుకాణాన్ని పరిశీలించి వారికి అండగా ఉంటామని భరోసానిచ్చారు. ఈ సందర్భంగా పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా నెల్లూరు నగర నియోజకవర్గంలో పేద ప్రజలను ఇబ్బంది పెడుతూ మంత్రి నారాయణ ఒక నియంతృత్వ పాలన సాగిస్తున్నారని మండిపడ్డారు. రోడ్డుకు అడ్డం లేకుండా ఒక అంచున చిన్న చిన్న దుకాణాలు ఏర్పాటు చేసుకుని పొట్టుకూటి కోసం చిరు వ్యాపారాలు చేసుకుంటున్న పేదల రేకుల షెడ్లు కూలగొడతామని చెప్పడం అన్యాయమన్నారు.
మొత్తం ఆంధ్ర రాష్ట్రంలో 175 నియోజకవర్గాలలో కనికరం లేనటువంటి నియోజకవర్గం అంటే పాలకుల యొక్క కనికరం లేనటువంటి నియోజకవర్గం ఏదన్నా ఉందా అంటే నెల్లూరు నగర నియోజకవర్గం అనే చెప్పాలి. ఎక్కడ పడితే అక్కడ ధ్వంసం, విధ్వంసం. నేనేమంటానంటే గత ప్రభుత్వంలో ysrcp ప్రభుత్వం ఉన్నప్పుడు జాఫర్ సాహెబ్ కెనాల్ దగ్గర కానీ, అలానే మినీ బైపాస్లో అక్కడ ఫ్లైఓవర్ వేసి అక్కడ సర్వేపల్లి కెనాల్ రివిట్మెంట్ చేయడం కానీ, ఇలాంటి అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసి రోడ్ వైడెన్స్ చేసి అవన్నీ కూడా దాని కింద కొన్ని వేల వాహనాలు వెళ్ళేటువంటి ప్రదేశాలనంతా కూడా క్లియర్గా చేసి రివిట్మెంట్స్ కానీ, రోడ్స్ ఎక్స్టెన్షన్స్ కానీ, ఫుట్పాత్లు కానీ తయారు చేసినాం. ఎందుకంటే రోజుకి 20-30 వేల వాహనాలు అవన్నీ కూడా అక్కడ ట్రావెల్ అయ్యేటువంటి ప్రదేశం కాబట్టి. సో అట్లాంటి ప్రదేశాల్లో మీరేం చేసినారు, ఫుట్పాత్లు వాటన్నిటి దగ్గర కూడా మీకు కావాల్సిన వాళ్ళకి సుమారుగా 35 అడుగులు ఆక్రమించేసి బొంకులు పెట్టించి మీ దగ్గర నారాయణ గారి దగ్గర పనిచేస్తున్నటువంటి ఎన్ టీం వాళ్ళందరికీ కూడా వాటన్నిటిని కూడా ఇచ్చిన పరిస్థితి చూసినాం. సుమారుగా 8 కోట్ల రూపాయలని ప్రభుత్వ ధనాన్ని వెచ్చించి మీ దగ్గర ఉండే అటువంటి ఎంప్లాయీస్కి ఇవ్వడం కానీ, అలానే చేసినటువంటి బ్యూటిఫికేషన్ కానీ మొత్తాన్ని కూడా పాడు చేస్తా ఈ రోజు దేనికి పనికి రాకుండా ఆ డబ్బులను కూడా పాడు చేసినటువంటి పరిస్థితి. మరలా కూడా మొన్నటికి మొన్న చూస్తే డిసెంబర్ 31వ తారీఖున మరలా అజెండాలో ఏం పెట్టినారు, మినీ బైపాస్లో ఉన్నటువంటి సర్వేపల్లి కెనాల్ రివిట్మెంట్ మొత్తం దగ్గర కూడా వాటన్నిటిలో కూడా షాప్స్ పెట్టడానికి, వాటన్నిటిని కూడా మీ టీంకి ఇవ్వడానికి ఈ రోజు ప్రయత్నాలు చేస్తా వాటన్నిటిని కూడా అప్రూవల్ తీసుకుంటా ఉన్నారు. మళ్ళీ ఈ రోజు ఇక్కడికి వచ్చేటప్పటికి ఇక్కడ కేవలం ఏంటంటే ఈ మూలపేట, ఇది ఒక మారుమూల ప్రాంతం, ఇక్కడ పెద్దగా ఫ్లోటింగ్ ఉండేటువంటి ప్రాంతం కూడా కాదు. ఈ ప్రాంతం వల్ల తప్ప బయట వాళ్ళు ఇక్కడికి వచ్చి పెద్దగా తిరిగేటువంటి ప్రదేశం కూడా కాదు. ఇక్కడ ఆల్మోస్ట్ ఇక్కడ మనకు 40 ఫీట్ రోడ్డు చాలా క్లియర్గా కూడా ఉంది. ఈ పక్కన కేవలం ఒక 10 అడుగులతో కొన్ని షాప్స్ ఉన్నాయి. చాలా నిరుపేదలు, అంటే సుమారుగా ఇక్కడికి వచ్చేటప్పటికి ఒక 40 మంది ఉన్నారు. అదేవిధంగా అటుపక్కకు వచ్చేటప్పటికి ఇంకొక 40-50 మంది దాకా ఉన్నారు. 35 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల నుంచి వాళ్ళందరూ కూడా శిస్తులు కట్టుకుంటా ఉన్నారు.
40 పైన సార్.
ప్రతి 40 సంవత్సరాలకు పైనుంచి శిస్తులు కడతా ఉన్నారు. కరెంటు బిల్లులు వాళ్ళ పేరు మీద ఉన్నాయి. సో చిన్న చిన్న బతుకులు వాళ్ళు బతుకుతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు వారందరికీ కూడా అనేకమైనటువంటి రకాల పథకాలు ఇచ్చి ప్రతి ఒక్క పేదవాడు కూడా సరిగ్గా ఉండాలా, చిన్న చిన్న షాపులు పెట్టుకున్న వాళ్ళు బాగుండాలా, అలానే టైలర్లు బాగుండాలని ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక పథకం ఇచ్చి వాళ్ళని రక్షించినటువంటి పరిస్థితులు ఉంటే, ఈ రోజు ప్రత్యేకంగా నెల్లూరు నగర నియోజకవర్గంలో మీకు ఒక్క విషయం ప్రత్యేకంగా మీరు గమనించాలి. ఎండ్ టు ఎండ్ రోడ్లు అని చెప్పి వాళ్ళ కాంట్రాక్టర్ల బతుకుదెరువు కోసం, ఎండ్ టు ఎండ్ రోడ్ల పేర్లు చెప్పి వీళ్ళ కడుపులు కొడతా ఉన్నారు. అభివృద్ధి అంటే ఏంటి? ఏంది అభివృద్ధి అంటే నారాయణ గారి దృష్టిలో పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టుకోవడం అభివృద్ధి కాదు, ప్రజల జీవన ప్రమాణాలను పెంచడమే అభివృద్ధి. ప్రజల జీవన ప్రమాణాలు పెరిగినప్పుడే అభివృద్ధి అవుతుంది. నువ్వు పేద ప్రజలందరినీ తీసేసి సుమారుగా మన నెల్లూరు సిటీలోనే సుమారుగా 65% మనకు నెల్లూరులో పూర్ పాపులేషన్ ఉంది. మరి వాళ్ళ జీవన ప్రమాణాలు చూసుకోకుండా మీరేదో నేను development end to end roads, already roads బాగున్నాయి, ఎండ్ టు ఎండ్ ఆ చివర అయితే ఇళ్ళలో అందరూ కూడా శుద్ధంగా రోడ్లు వేసుకొని ఉండారు. ఆ రోడ్లను పగలగొట్టి మళ్ళీ రోడ్లు వేపిస్తూ ఉన్నారు. మీరు ఎందుకు ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నారు? సావు బాదుతూ ఉన్నారు. ట్యాక్సులు అని చెప్పి ఇంటి ట్యాక్సులు కానీ, హౌస్ ట్యాక్సులు కానీ, వాటర్ ట్యాక్సులు కానీ సుమారుగా ఒక్కొక్క పేదవాడికి 25,000 27,000 వచ్చినాయి. దాన్ని మళ్ళీ కోర్టుకు తీసుకెళ్ళేశారు. వీళ్ళు కనుక కట్టకపోతే కోర్టుకు తిరగాల్సిన పరిస్థితి ఉంటుంది. ఈ విధంగా మా దగ్గర బలవంతంగా ఈ పేదవాళ్ళ దగ్గర డబ్బులు గుంజి ఆ డబ్బుల్ని మీ వాళ్ళకి సంబంధించిన కాంట్రాక్టు పనుల కోసం అభివృద్ధి పేరుతో మీరు తీసుకొని వస్తా ఉన్నారంటే ఇంతకంటే నీచమైన పరిస్థితి లేదు. అభివృద్ధి అంటే పేద ప్రజల జీవన ప్రమాణాలు పెరిగినప్పుడే ఆ సమాజం అభివృద్ధి ఉంటుంది. మీరు ఏం చేస్తూ ఉంటారు? పేదవాళ్ళ కడుపులు కొట్టి వాళ్ళ కడుపు మండించి ఈరోజు మీరు చేస్తున్నటువంటి మీకు సంబంధించినటువంటి ఎన్టీ మాల్ని బతికించడానికి కోసం ఇంతమంది ప్రాణాలు తీస్తూ ఉంటారు. తప్పకుండా కూడా గట్టిగా మాట్లాడడం కూడా జరుగుతుంది. కమిషనర్ గారి దగ్గరికి రేపు వెళ్ళడం జరుగుతుంది. వాళ్ళకి తప్పకుండా న్యాయం కూడా జరుగుతుంది.
ఈ కార్యక్రమంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సెక్రటరీ పేర్నేటి కోటేశ్వరరెడ్డి, స్థానిక వైసీపీ నాయకులు మానికల సునీల్, 11వ డివిజన్ ఇన్ఛార్జ్ మహేష్ యాదవ్, సిటీ నాయకులు హరిబాబు, సింగంశెట్టి అశోక్, పెంచలయ్య, చంద్రారెడ్డి, అజయ్, మహేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.